రోజు నాకు ఇష్టమైన వ్యక్తి, నాకు ఇష్టమైన పర్సన్, మా కుటుంబంలోనే నాకు చాలా ఇష్టం అనమాట. తను వచ్చేసి మా చెల్లి రమ్య అనమాట తన పేరు. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. రాఖీ పౌర్ణమి రోజు వీడియో ఉంది కదా, సో రాఖీ రోజున నాకు రాఖీ కట్టారు తను వచ్చేసి, రాఖీ పండుగ రోజున. సో ఆ రోజున చాలామంది చూశారు తనని, సో చాలామంది గుర్తే ఉండుండొచ్చు. సో ఈరోజు రమ్య పుట్టినరోజు అండి. సిన్ని, ముందుగా నీకైతే జన్మదిన శుభాకాంక్షలు రా సిన్ని. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఒక అన్నగా నువ్వైతే నిండు నూరేళ్ళు ఆయువు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చిన్ని. సో నేను నిన్నైతే కలవలేదు, బట్ కలుస్తాను. లాస్ట్ టైం కలిసాను, బట్ ఈ టైం ఇప్పుడైతే కొంచెం కలవడానికి అవ్వలేదు. సో కంపల్సరీ కలుస్తాను, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా కంపల్సరీ కలుస్తాను. సో నువ్వైతే ఫీల్ అవ్వద్దు. Once again happy birthday to you చిన్ని.
Hi to everyone. Rainy కోసం చాలామంది అడుగుతున్నారండి. తనకి వ్యాక్సిన్ వేయించిన తర్వాత అది ఫీవర్ వచ్చిందని లాస్ట్ సారిగా వీడియో పెట్టారు తనతో. సో దాని తర్వాత వీడియోస్లో రైనీ అయితే కనిపించడం లేదు. రైనీకి ఏమైంది, అసలు రైనీ ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. రైనీ ఉంటే రైనీని చూపించండి, అసలు రైనీ కోసం వీడియోస్ పెట్టడం లేదు, ఇది ఏదని చాలామంది అడిగారు. సో రైనీ అయితే నా దగ్గరే ఉంది. నాకు సిచ్యువేషన్ కొంచెం వరస్ట్గా ఉంది ఆ టైంలో. సో కొంచెం నేను ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లో ఉన్నా ఆ టైంలో నేను వేరే వాళ్ళ దగ్గర పెట్టడం జరిగిందనమాట. సో అయితే మళ్ళీ <coughs> నేను నా దగ్గర తీసుకురావడం జరిగింది రైనీని అయితే. సో చెప్పాను కదా, పర్వాలేదు, బాగానే ఉండింది. ఆఫ్టర్ వ్యాక్సినేషన్ తర్వాత బాగానే ఉండింది రైనీకి అయితే. రైనీకి అయితే ఏం కాలేదు. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఉంది రైనీ అయితే. రైనీ కోసం కొన్ని మాటలు చెప్పాలండి, అది నేను తర్వాత చెప్తాను. నేను కొన్ని కొన్ని కూడా తెలుసుకోవడం జరిగింది దీని ద్వారా. సో అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేనైతే. ఫస్ట్ అయితే నేను రైనీని అయితే చూపిస్తాను. రైనీ అయితే చూపించి కూడా చాలా వీడియోస్ చాలా దగ్గర దగ్గర మంత్ అయిపోయింది. రైనీని చూపించి కూడా దగ్గర దగ్గర మంత్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే రైనీని అయితే చూపిస్తాను. ఇదిగోనండి రైనీ అయితే. మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పమ్మా రైనీ. మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అంగడి చూడు, అటు చూడు. కెమెరా గ్యాప్ వచ్చింది నీకైతే. నాకు కూడా గ్యాప్ ఏనండి, చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టి, కొంచెం లేట్గా పెడుతున్నా వీడియోస్ అయితే. కానీ చాలా ఉంది షేర్ చేసుకునే, కొన్ని చెప్తాను కంపల్సరీ. టైనీ పాపలు, టైనీ పాపలు.
చూశారు కదండి రైనీని అయితే. రైనీ అయితే బాగానే ఉంది, రైనీకి అయితే ఏం కాలేదు. ఎలా ఉన్నారని అడుగు మన సబ్స్క్రైబర్స్ని, ఎలా ఉన్నారు అని అడుగు. అడుగు రైనీ, అడుగు. నీ కోసం తెగ అడిగేశారు. రైనీ ఎలా ఉంది, రైనీ ఏమైపోయింది, రైనీ మంచిగానే ఉందా, రైనీని మంచిగా చూసుకుంటున్నారు లేదా అని చాలామంది అడిగారు నీకోసం. సో నువ్వు మంచిగానే ఉన్నావని చెప్పు. అలాగే మీరు ఎలా ఉన్నారని అడుగు సబ్స్క్రైబర్స్ని. రైనీ, రైనీ పాపలు అడుగు. గట్టిగా పట్టుకుందండి చూడండి, ఎలా పట్టుకుంది, ఎంత స్ట్రాంగ్గా పట్టుకుందో. నువ్వు అంత గట్టి పట్టుకోకూడదు, అర్థమైందా? చూస్తున్నారు కదండి ఎంత ఇది చేసి పట్టుకుంటుందో, జంప్ ఎలా ఎంత ఎంత హైట్లో ఎలా వేస్తుందో చూసినారా? అలా వేసుకోకూడదు, అలా చేయకూడదు. అమ్మో, చాలా హైట్లో లేస్తుందండి జంప్ అయితే. Jump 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 jump. ఈ బాల్ అంటే రైలుకి చాలా ఇష్టం అండి. ఈ బాల్తో చాలా ఆడుకుంటుంది. రైని, నీకు ఈ బాల్ అంటే ఎందుకు ఇష్టం నీకు? ఈ బాల్ ఎందుకు నీకు, ఈ బాల్ అంటే ఎందుకు ఇష్టం రైని నీకు చెప్పు? ఎందుకు ఇష్టం అమ్మా నీకు ఇది? పడేస్తున్నా, అక్కడ పడేసా, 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 పడేనా, పడేనా?
గుంజుకుని ఉరికేస్తుందండి బాల్ కావాలని. నువ్వు గుంజుకుని ఉరుకుతున్నావా? ఆ? మన సబ్స్క్రైబర్స్ నిన్ను చూడాలి, నిన్ను చూడాలని చాలా వెయిట్ చేస్తుంటే నువ్వేంటి బాల్తో ఆడుకుంటున్నావు? ఆ? బాల్తో ఆడుకుంటున్నావు. ఇప్పుడు చూడు. సరే, ఈ బాల్ అయితే ఇవ్వను. ఇప్పుడు ఎలా తీసుకుంటావు తీసుకో. పైన పెట్టేసే. దేంతో ఆడుకుంటావు? ఆడుకో, ఆడుకో. బాల్ కోసం ఎగురుతుంది. అక్కడ పెట్టేసే సోఫా పైన. అక్కడ పెట్టినా చూడు. ఎగురు తీసుకో, ఎగురు తీసుకో. ఎక్కేసిందండి, సోఫా ఎక్కేసింది, చూసినారా? పీకి పీకి కడుతుంది ఇంకా. ఈ బాల్ అంటే ఎందుకు ఇష్టం నాకు తెలీదు. ఇది యాక్చువల్ తన బాల్ కాదు, నా బాల్. నేను మామూలుగా సమ్ టైమ్స్ ఎలోన్గా ఉన్నప్పుడు జస్ట్ టైం పాస్కి నేను ఆడుకుందాం అన్నట్టుగా తెచ్చుకున్నా, బట్ దీనికి యూజ్ అయిపోయింది అనమాట. దొర్లాడి దొర్లాడి ఆడుకుంటుందండి అసలు. అయ్యయ్యో, కింద పడతావు, కిందకు దూకు, కిందకు దూకు, కిందకు దూకు, దూకుతావా కిందకు దూకు. అంగ జంప్ చేసిందండి. ఖతర్నాక్ అండి, ఫుల్ ఖతర్నాక్ అసలు. రైనీ బేబీ, రైనీ బాపలు, రైనీ తల్లులు, నువ్వు అసలు, నువ్వు అసలు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏంటిది?
చూడు. ఏయ్! కింద అంతగనంగా అంతగనంగా, ఆ? ఏమి అంతగనం జంప్ చేస్తున్నావు ఏమి? ఆ? అమ్మో, రైనీ అంటే రైనీ కాదండి, మామూలు రైనీ కాదు బాబోయ్. ఆ సందులో ఉండి చూస్తుంది బాల్ని చూడండి, మిర్రర్ బ్యాక్ సైడ్. తీసుకో నీ బాల్, తీసుకో తీసుకో, అందుకు అందుకు. ఫుల్ జోష్ మీద జోష్ మీద ఉంటుందండి ఎప్పుడు. మిగతా డాగ్స్ ఎలా ఉంటాయో తెలియదు కానీ మా రైనీ అయితే ఫుల్ జోష్ మీద ఉంటుంది. కింద పడతావు బాబు, ఎంత హైట్ జంప్ చేస్తుందో చూడండి. ఇప్పుడు పెట్టేసా చాలు. ఎవరు నువ్వేనా రైని? నువ్వేనా? చూడమ్మా, నువ్వేనా? బుజ్జులు నువ్వేనా? చూడు మిర్రర్లో ఎవరు, చూడు మిర్రర్లో ఎవరు, నువ్వేనా? చూడు ఎవరు, ఎవరు మిర్రర్లో ఎవరు చూడు, నువ్వేనా? నువ్వేనా? చూడు ఇక్కడ చూడు, ఇంకో నువ్వేనా? నువ్వు చాలా అందంగా ఉంటావు కదా రైని, చాలా అంటే చాలా అందంగా ఉంటావు. క్యూట్ రైని, ఎందుకు ఇంత అందంగా పుట్టావు రైని? ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. మిర్రర్లో ఎవరు? నువ్వేనా? నువ్వేనా? చూడు అద్దంలో నువ్వేనా? చూడు, నువ్వా? నువ్వేనా? నువ్వేనా? చూడు మా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నాకూడదు, నాకూడదు అమ్మ, అట్లా అట్లా నాకూడదు అస్తమానం, ఓకేనా? చూశారు కదండి, రైనీని అయితే చూపించట్లేదు, ఏమైపోయింది రైనీ, అసలు ఉందా ఏమైందా అని అడిగారు కదా. సో ఫైనల్గా అయితే <laughs> రైనీని అయితే చూశాను. అల్లరి పిల్ల రైనీ అనమాట. చాలా అల్లరి చేద్ది రైనీ, అల్లరి పిల్ల రైనీ. సో ఈ అల్లరి పిల్లని అయితే చూసేశారుగా.
మన సబ్స్క్రైబర్స్ బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు, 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 బాయ్ బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పు. నీకోసం అడిగారు కదా, నువ్వు బాయ్ చెప్పవా? బాయ్ చెప్పవా? చెప్పు. సరేనండి, మీకైతే ఎలా అనిపించింది? ఫైనల్గా అయితే రైన్ అనేది చూపించాను. మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. ఆగు, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నేను కొన్ని చెప్పాలనుకుంటున్నా, సో అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని గురించి, కొన్ని నా పర్సనల్ సంబంధించిన వాటి గురించి కూడా సో చెప్తాను, చెప్పే ఉన్నాయి. సరేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ Advith Ravi. Bye bye. Bye bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్.